నా పేరు రేణుక.
రేణుక గారు, నేను ఏమంటున్నా అంటే ఈటెల రాజేందర్కి ఇదే బీజేపీ పార్టీ హుజూరాబాద్లో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది, అక్కడ ఓడిపోయిండు.
అవును అవును.
ఏమంటున్నారంటే హుజూరాబాద్లో చెల్లని రూపాయి మల్కాజ్గిరిలో చెల్లుతుందా? ఏం సంబంధం మల్కాజ్గిరికి?
ఆయన ఉద్యమకారుడు, నిన్న మొన్న వచ్చి నటించేవాడు కాదు.
ఉమ్. ఆ.
పేదల గురించి తెలిసిన వ్యక్తి, పేదలంటే ఏంటో తెలిసిన వ్యక్తి, ఒక పేదవాడికి ఏం కావాలో అని తెలిసిన వ్యక్తి.
ఉమ్. ఉమ్.
అంతే తప్ప అదేదో రాజకీయం చేయడానికి వచ్చిన కథ కాదు అది.
ఉమ్.
ఎప్పుడు గెలుపు ఓటములు రాజకీయంలో సహజం అది.
ఉమ్.
అంతే తప్ప ఈసారి పక్కా ఈటెల రాజేందర్ అనే పక్కా మేము ఆడవాళ్ళందరం కలిసి పక్కాగా ఈటెల రాజేందర్నే గెలిపించుకుంటాం.
ఆ. ఇప్పుడు వీళ్ళందరూ ఏమంటా ఉన్నారంటే మోడీ రావాలని చెప్పి అంటా ఉన్నారు.
మోడీయే కావాలి.
నేనేమంటున్నా అంటే రాహుల్ గాంధీ కూడా కష్టపడతాడు పాపం, జోడో యాత్ర దేశమంతా తిరుగుతా ఉన్నాడు.
అవును, దేశమంతా తిరిగింది ఒక ఎత్తు, ఆయనకు అవగాహన ఉందా? ఆయన మాట్లాడే మైక్ తీసుకొని మాట్లాడడమే రాదు. భరతమాత అంటే ఎవరు అంటే అడుగుతాడు ఆయన. భారతదేశంలో ఉండి భరతమాత అనే రైట్స్ ఆయనకి ఎవరిచ్చారు? మెడలు పట్టి దొబ్బేయాలి అలాంటి వాడిని, రాజకీయాల నుంచి తీసి పాడేయాల. మన దౌర్భాగ్యం ఏంటంటే భారతదేశంలో భరతమాత అంటే ఎవరు అని అడిగాడు.
అవును.
ఆ ఆయన ఒక బిడ్డ తల్లి. మనము దేశమాత అని అన్ని దేశాలలో మన గొప్పగా భారతదేశం గురించి చెప్పే ఈ ఇప్పుడున్న తరుణంలో భరతమాత అంటే ఎవరని అడుగుతాడా? ఆయన మన ప్రధాని కావాలా? రేపు మన అమ్మలను కూడా అమ్మ కాదంటాడు ఆయన. అలాంటి వాడు మాకు వద్దే వద్దు. మాకు కావాల్సింది నరేంద్ర మోడీయే కావాలి.
ఇప్పుడు ఓపెన్ గా నరేంద్ర మోడీకి ఎందుకు ఓటేస్తారంటే ఒక్క నిమిషంలో ఏం చెప్తాను?
పేదల గురించి ఆలోచించే వ్యక్తి మోదీ, పిల్లల గురించి ఆలోచించే వ్యక్తి మోడీ. మన దేశం సుభిక్షంగా ఉండాలన్నా, గొడవలు లేకుండా ఉండాలన్నా కాపాడేదే కంచు కోటలాగా ఉండేదే భారతదేశానికి మోదీ. మాకు మోదీయే కావాలి.
అంతే,
మేము సచ్చే వరకైనా మేము మోడీకే సపోర్ట్ పక్కా.
మొత్తం వేరే ఆప్షనే లేదు ఇక.
మొత్తం వేరే ఆప్షన్ లేనే లేదు.
ఆ, ఆ.
మా భారతదేశంలో పుట్టినాం కాబట్టి మాకు కావాల్సింది మోదీయే కావాలి. మేము బీజేపీకే సపోర్ట్ చేస్తాం. బీజేపీ అంటేనే ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తుంది.